నా పేరు రామ్జీ అండి, చెరుకు రామ్జీ అంటారు. జయశ్రీ రియల్ ఎస్టేట్ సంస్థకి నేనే మేనేజింగ్ డైరెక్టర్ని. 2009లోనే నా కంపెనీ ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది. అంటే 2009 అంటే 25/6/2009 నా కంపెనీ ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది. 2009 ఆన్వర్డ్స్ పూసపాటిరేగ ఏరియా, పూసపాటిరేగ మండలం, తులసిదిబ్బ అనే ఏరియా విలేజ్లో ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న తాలూకు లేఅవుట్ అంతా, ఆ లేఅవుట్ నేను స్టార్టింగ్ చేయడం జరిగిందండి. 2010, 2011, 2012లో ఇక్కడ ప్లాటింగ్స్ అనేది దగ్గర దగ్గర ఒక 200 మంది ప్రేక్షకులకి పబ్లిక్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అందులో ఒక చిన్న టెక్నికల్ విషయం ఏంటంటే, ఒక రైతు తాలూకా ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం అనే దాని గురించే వీళ్ళందరూ నా తాలూకా కస్టమర్స్, క్లయింట్స్. ఆ ప్రాబ్లం సాల్వ్ అనే దగ్గర 10 సంవత్సరాలు మా ఇంటి దగ్గరకు వచ్చి నేను లేనని పక్షాన వీళ్ళందరూ కూడా తెలియక నేను ఎక్కడైతే వర్క్ చేస్తున్నానో అక్కడికి వచ్చి కలవడం జరిగింది. ఆ కలిసే ఆస్పెక్ట్లో ఏంటంటే, నేను ఆ తాలూకా సంస్థలో కూడా లేను. ఆ సంస్థ పేరు ఐశ్వర్య ప్రమోట్స్ డెవలపర్స్. ఆ సంస్థకి ఇప్పుడున్న ప్రేక్షకులకి ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా కొంతమంది తెలుసో తెలియకో ఛానల్ వాళ్ళు ఈ పబ్లిక్స్లో పర్సనల్గా ఇంటర్వ్యూ చేసి ఆ కంపెనీ చేసింది, ఆ కంపెనీ చేసింది, ఆ కంపెనీ 2 సంవత్సరాలు స్థాపించడం జరిగిందండి. అది August 7th, 2021 ఐశ్వర్య ప్రమోట్స్ డెవలపర్స్ అనేది అది ఎస్టాబ్లిష్ జరిగిందండి. మా సంస్థ ఏంటంటే జయశ్రీ రియల్ ఎస్టేట్ సంస్థ అని 2009లో ఎస్టాబ్లిషన్స్ అయ్యింది. అసలు మాకు కానీ ఐశ్వర్య సంస్థ కానీ కంపెనీకి మాత్రం ఎటువంటి సంబంధం లేదు. మా కస్టమర్స్కి కూడా ఆ సంస్థకి కూడా ఎటువంటి సంబంధం లేదు. ఈ సంబంధించి ఈ ప్రాబ్లం అనేది ఈరోజు పూసపాటిరేగ మండలం తులసిదీప్ అనే ఏరియాకి వచ్చి, ఈ లేఅవుట్కి వచ్చి మేము ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం గురించి ఆ రైతు దగ్గరకు వచ్చి మాట్లాడుకొని ఈ ప్రాబ్లం అనేది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ solve చేసుకొని మేము క్లియర్ చేసుకుంటాం. ఆ ఐశ్వర్య ప్రమోట్స్ డెవలపర్ సంబంధించి చాలామంది కొంతమంది ఛానల్స్ వాళ్ళు తెలుసో తెలియక ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ ప్రాబ్లం ఇష్యూ చేసి కొద్దిగా ప్రెజర్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. మా తాలూకా రిక్వెస్ట్ ఏంటంటే ఆ తాలూకా మా తాలూకా కస్టమర్ ఈవిడ కూడా ఏంటంటే ఆ రోజు తెలుసో తెలియక మాట్లాడారు. నెక్స్ట్ ఇదిగో బాలాజీ గారు అని చెప్పేసి అని ఈయన కూడా ఏంటంటే మాతో ఒక 10 సంవత్సరాల నుంచి ప్రాబ్లంలు ఉన్నామండి, మాకు చాలా కష్టాలుతున్నదని ఈయన మాట్లాడారు. ఇదిగో ఈ కస్టమర్స్ అందరూ తాలూకు బాధ్యులు. ఈ the Jayashree real ఎస్టేట్కి సంబంధించింది ఓవరాల్ సిచ్యువేషన్ మాకు ప్రాబ్లం మాకు ఉంది, మేము ఎలాగైనా సాల్వ్ చేసుకుంటాం, మేము క్లియర్ చేసుకుంటాం. ఐశ్వర్య ప్రమోట్స్ డెవలపర్ సంబంధించింది ఎట్టి విషయంలో ఏ విషయంలో కూడా ఈ ప్రాబ్లంకి ఆ కంపెనీకి ప్రాబ్లం సాల్వ్ లేదు. ఏమంటారు సార్?
సార్, మేము ఆ రోజు మీడియాలో, ఆ రోజు వీడియోలో కూడా క్లియర్గా చెప్పాం. మాది ఎస్కేఎంఎల్ నగర్ లేఅవుట్లోని పూసపాటిరేగలోని పోలీస్ స్టేషన్కి ఆపోజిట్ ఉన్న లేఅవుట్లోని మేము తీసుకున్నాం. ఇది 2014లో కొన్నాము అని కూడా మేము చెప్పాం. మేము ఐశ్వర్య లేఅవుట్స్ పేరు కానీ ఏది మేము ఎత్తలేదు.
ఆయనకి మాకు
మేము వాళ్ళతో మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆ రోజు మీడియాలో కూడాను చెరుకూరి రామ్జీ గారు చెరుకూరి లక్ష్మి అన్న పేర్లే వాడాము తప్పించి, చెప్పాము తప్పించి, ఎందుకంటే వీళ్ళిద్దరు సమస్యల్లో తీసుకున్నామని చెప్పాము తప్పించి ఐశ్వర్య డెవలపర్స్ తోట అన్న మాట మేమేమీ మాట్లాడలేదు. ఆ మీడియా వాళ్ళని కూడా మేము ఆ రోజు పిల్లలేదు. ఎలాగొచ్చారో వాళ్ళు వచ్చి ఆ కుర్రోడు తీసుకున్నాడు ఈ వీడియో.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
మేము ఎస్కేఎంఎల్ అనే చెప్పాం కానీ మీరు రెండోది మేము చెప్పలేదండి. తర్వాత మేము 10 సంవత్సరాలు ఇలా కొన్నామనేసి అతను బాధ మా బాధ మీద మేము ఏదో అడిగాం కానీ సైడ్కి అతను ఫోటో కూడా తీస్తుంటే ఫోటో కూడా తీయొద్దు, మీరు సైడ్కి రండి అనేసి మేము సైడ్కి వస్తేనే మేము చెప్తామనేసి కూడా మేము అన్నామండి. అది అనేసి తర్వాత ఈ 10 సంవత్సరాలు కొన్నాను అతను అంతే తప్పించి కానీ మేము రెండో మాట ఆడలేదండి. ఆ ఫోటో కూడా మేము తీయొద్దు అనేసి నేను చెప్పానండి, అంతే.
ఆ కంపెనీకి మాకు సంబంధం లేదండి. లేదని చెప్పినాను.
నేను అందులో మార్కెటింగ్ వ్యక్తిని, నేను చెప్పాను.
మేము జయశ్రీలో పనిచేస్తాం ఇంతకుముందు.
Jayashree real estate.
Jayashree real estates. Aishwarya కంపెనీకి జయశ్రీకి ఎటువంటి సంబంధం లేదండి, అది వేరు ఇది వేరు. కాకపోతే మేము ఆ రోజు ఈ మన తాలూకా ప్రాబ్లము చెప్పుకోవడం కోసం ఆయన ఇంటికి వెళ్ళాం. ఆయన ఆ టైంలో ఇంటి దగ్గర లేకపోవడం, ఆఫీస్ దగ్గర ఉన్నారని మాకు మెసేజ్ రావడం, మేము ఆఫీస్ దగ్గరికి వెళ్ళాం. ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి ఇతను లేరు, రామ్జీ గారు లేరు. వాళ్ళ మిస్సెస్ గారు ఉంటే ఆవిడతో మాట్లాడుతున్నాం, లక్ష్మి గారితో మాట్లాడుతున్న సందర్భంలో ఈ మీడియా వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఏమొచ్చారో తెలియదు. అప్పటికి మన వాళ్ళు అందరూ కూడా ప్రాబ్లం అయితే మా పాత జయశ్రీ కంపెనీ కోసం చెప్పారు, 2009లో స్థాపించింది దీనికోసం మాట్లాడారు. కాకపోతే వాళ్ళు మీడియా వాళ్ళు దాన్ని వేరే రకంగా చిత్రీకరించారు. ఐశ్వర్య వేరు, జయశ్రీ వేరండి, దేనికి ఎటువంటి సంబంధం లేదండి, దాన్ని గుర్తించండి అంతే. Thank you.
Sir, ఇప్పుడు చెప్పవలసింది ఏంటంటే మేము కేవలం రామ్జీ గారి కోసమే వచ్చాం. అది కూడా SKML layout Jayashree real estate దానికి సంబంధించింది అంతే మాత్రాన్నే. కానీ ఎటువంటి ఇది మన ఐశ్వర్య డెవలపర్స్ ప్రమోటర్స్కి దానికి దీనికి సంబంధం లేదు. దయచేసి నా వినయపూర్వక మనవి, రిక్వెస్ట్, ఇది వాళ్ళకి సంబంధం లేదు. మా తరపు నుంచి ఏమైనా తప్పు జరిగితే మమ్మల్ని క్షమించండి.